ఎన్నికల సమరం ఇది తప్పకుండా. ఎందుకంటే మనం అందరం కూడా ఒకటి ఆలోచించాలా, మనం ఏది కూడా నాయకుడి కట్టుబడి ఉండాలా, నాయకుడు ఏది ఆదేశిస్తే అది శిరసావహించే వ్యక్తులం మనం. నిజంగా అదే బాటలో గతంలో మీరందరికీ కూడా తెలుసు, దాదాపు ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మీరంతా చాలా మంది ఈ పార్టీలో ఉన్నారు. ఆ రోజు మనందరికీ కూడా తెలుసు, ఈ పార్టీ అధికారంలోకి వస్తాదా, జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అవుతాడా అని ఎవరికి కూడా కనీసం మీ కాదు నాకే నమ్మకం లేదు. కాబట్టి ఒక గుడ్డి నమ్మకం, ఒక నమ్మకం ఏదైనా మనం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవాలి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అండగా నిలవాలి. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తులు ఆ కుటుంబం అది. ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది, ఆ కుటుంబానికి అన్యాయం జరిగిన మనం నిలవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అనే ఆలోచనతో ఆ రోజు కూడా నేను ఆ రోజు కూడా మీ అందరినీ కలిసి శాసనసభ్యుడిగా ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఇలా ఉంది, మనం ఏం చేస్తాం, నా మనసులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవాలని. కానీ మిమ్మల్ని అందరినీ కూడా సలహా అడగడం జరిగింది. అన్ని మండలాల్లో మీటింగ్ పెట్టి మీరందరూ కూడా ఒకటే చెప్పారు, మీరు నిజంగా మీరంతా కూడా మీరు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవండి, మీతో మేము ఉన్నామని అందరూ కూడా మీరు చెప్పడం జరిగింది. అందరం నడిచాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఈరోజు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కలిసి పనిచేశాం. నిజంగా గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి ఈ టికెట్ మనం మల్లికార్జున రెడ్డి గారికి ఇస్తామన్నా, తప్పకుండా నువ్వు మల్లికార్జున రెడ్డి గారికి సహకరించాలా అని నాకు చెప్పడం జరిగింది. కానీ నాకు కొంచెం బాధ కలిగా కూడా తప్పకుండా నా ఎమ్మెల్యే కన్నా నువ్వు ముఖ్యమంత్రి కావడం ముఖ్యం, నాకు తప్పకుండా నేను సహకరిస్తాను, మల్లికార్జునకి నా శాయశక్తులా చేస్తాను అని ఆ రోజు నిజంగా నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చా. ఆ రోజు కార్యకర్తలంతా నాకు అడ్డం తిరిగారు. కానీ నేను ఒకటే చెప్పా, మీరు నాతో కలిసి మల్లికార్జున రెడ్డి గారి గెలుపు కృషి చేస్తే నాతో నడవండి, లేకుంటే నాతో వద్దు, మీరు ఈ రోజు నుంచి మా ఇల్లు గడప తొక్కద్దు అని నేను పదే పదే అందరికీ చెప్పడం జరిగింది. ఆ రోజు అన్ని మండలాల్లో వెంటనే నాకు ఆ రోజు నేను భయపడ్డా, ఈ రోజు నిజంగా మన కార్యకర్తలు పార్టీ మారుతారేమో, నాకు మనసులో బాధ ఉన్నా అన్ని మండలాల్లో కూడా మీటింగ్ పెట్టా. మల్లికార్జున రెడ్డి నేను, ఆ వంతు రఘు కూడా వచ్చుండొచ్చు, అందరూ కలిసి మీటింగులు పెట్టాం. ఆ రోజు కార్యకర్తలకు నచ్చజెప్పాము అందరికీ, ఆ రోజు మల్లికార్జున రెడ్డి గారు వెంట నడిచారు, అందరూ నడిచారు. మీ అందరి ఆదరాభిమానాలతో rajampeta నియోజకవర్గ ఆ రోజు శాసనసభ అభ్యర్థిగా మల్లికార్జున రెడ్డి గారిని మీరు అక్కడ మెజార్టీతో మీరంతా గెలిపించడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. మనం అనుకున్న ఆశయం నెరవేరింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఇక్కడ మల్లికార్జున రెడ్డి గారు శాసనసభ్యులు అయ్యారు. నిజంగా ఈ 5 సంవత్సరాలు కూడా మల్లికార్జున రెడ్డి గారు కావచ్చు అందుబాటులో ఉండి మీ సేవలోనే మేమందరం కూడా ఉండడం జరిగింది. ఒకటి ఎప్పుడు కూడా నేను ఈరోజు నాకు మల్లికార్జున రెడ్డి అభ్యర్థిత్వం నేను ఏనాడు వ్యతిరేకించలేదు. ఎందుకంటే ఈరోజు నేను ముఖ్యమంత్రి గారిని కూడా నేను నిజంగా నేను శాసనసభ్యుని కావాలా, ఎందుకంటే గత ఎన్నికల్లో నేను గట్టిగా ప్రయత్నం చేశా కానీ ఆ రోజు నాకు అభ్యర్థిత్వం రాలేకపోయింది. కానీ ఈసారి నేను ఎమ్మెల్యే కావాలని కూడా ఎప్పుడు కూడా నేను కలలో ఊహించలా. కనీసం మీ అందరికీ కూడా తెలుసు, మీరందరూ అన్నీ కూడా ఇంకా మనకు 2.5 సంవత్సరం జెడ్పీ చైర్మన్ ఉంది, ఎందుకు ఇప్పుడు మనకు అవసరమా? తప్పకుండా ప్రభుత్వం వస్తే మనం ఎప్పుడు ప్రభుత్వంలో ఉంటాం, ఆ నమ్మకం విశ్వాసం నాకు. నేను ఎప్పుడైనా మీ అందరికీ కూడా సేవ చేయగలను నమ్మకం. కానీ ఈ రోజు రఘునాథ్ రెడ్డి గారు కావచ్చు, మల్లిక శాఖ ఇది పూర్తికి ముమ్మాటికి నిజం. తప్పకుండా ఏదైతే నాకు కుట్రల కుతంత్రాలు చేసే మనస్తత్వం కాదు, ఏదైనా ముఖాన్నే మాట్లాడే మనస్తత్వం నాది. తప్పకుండా మీరు ఒకటి ఆలోచన చేయండి. ఇది మన ఒక పెద్ద కుటుంబం. ఈ కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. ఇది ఒక అన్నదమ్ముల మధ్య మధ్య ఉంటాయి, తగాదాలు ఉంటాయి. అలాంటిది ఇంత పెద్ద కుటుంబంలో తగాదాలు అనేది అది మానవ సహజం, అది మానవత్వం కూడా. ఒకటి ఆలోచన చేయండి. ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా భవిష్యత్తులో అన్ని సమస్య పోతాయి. నేను కావచ్చు, మల్లికారెడ్డి గారు కావచ్చు, అవందరినీ కూడా సమన్వయం చేసి తప్పకుండా ఏకతాటిపై నడిపేదానికి తప్పకుండా మా శాయశక్తులా కృషి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇకపోతే ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడతాయి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదంట. ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదా? ఎందుకంటే ఈరోజు చూడండి, ఈరోజు ప్రతి గ్రామం లేకపోయినా, ప్రతి వార్డు లేకపోయినా సచివాలయాలు మీకు స్వాగతం పలుకుతాయి. సచివాలయ వ్యవస్థ అనేది ఈ రాష్ట్రంలో విజయవాడలో సెక్రటరియట్ ఎలాంటిదో ఈ ప్రాంతానికి, గ్రామానికి, వార్డు కూడా సచివాలయం సాధ్యం. తప్పకుండా మీరు ఒకటి ఆలోచన చేయండి, అది అభివృద్ధి కాదా అది? ఈ రోజు గతంలో మీరు ఒక సర్వే కావాలంటే రోజులు తరబడి మీరు ఆఫీసులు చుట్టూ తిరిగే పరిస్థితి ఉండేది. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఏమైనా సర్వే, ఎందుకంటే ఆ రోజు అధికారులు తప్పుపట్టలేరు, ఆ రోజు అధికారుల కొరత, ఈ రోజు ఆ పరిస్థితి లేదు. సర్వే కావాలని మీరు అర్జీ ఇచ్చే మరుసటి రోజుకు మీది సర్వే జరుగుతూ ఉంది. పెన్షన్ కావాలంటే ఏ నాయకుడి దగ్గర కూడా పోవాల్సిన అవసరం లేదు. నేరుగా మీరు వాలంటీర్ పెన్షన్ అప్లై చేసి పెన్షన్ రావడం జరుగుతూ ఉంది. ఈ రోజు 3000 రూపాయల పెన్షన్ ప్రతి అవ్వాతాతకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకటి ఆలోచన చేయండి, ప్రతి ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన రాష్ట్రం ఈ భారతదేశ చరిత్రలోనే ఆంధ్ర రాష్ట్రం అని కూడా చెప్పక తప్పదు మీ అందరికి కూడా. ఎలాంటి అవినీతి లేకుండా ఎక్కడ రూపాయి రికమెండేషన్ లేకుండా నేరుగా బటన్ నొక్కితే మీ అకౌంట్లో డబ్బు పడతా ఉంది. ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా జరగని దాఖలాలు లేవు. ఒకటి రోజు ఆలోచన చేయండి, ఎవరైనా ఒక ముఖ్యమంత్రి స్థాయి అదే మెనుని ఈ రోజు ప్రతి పేదవాడికి కూడా అందిస్తున్నారు. సోమ, మంగళ, బుధ, శని, ఆది అని ఈ ఒక 5 స్టార్ హోటల్ భోజనాన్ని ప్రతి పేదవాడికి కూడా అందించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకటే ఆలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి, చదువు అనేది నేను ఇచ్చే ఆ ప్రతి బిడ్డకి ఇచ్చే, ప్రతి పేదవాడి బిడ్డకి ఇచ్చే ఆస్తి అని పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి గారు. ఆహారాన్ని అందించినప్పుడు బాగా చదవగలరు, బాగా వాళ్ళ భారత పౌరులు ఈ దేశానికి దిశాదశ మార్గదర్శకులు. వీళ్ళు బాగుంటేనే ఈ రాష్ట్రం ప్రగతి పథంలో పయనిస్తుంది. ఈ దేశమే పెద్ద ధనికుల బిడ్డలు మాత్రమే, ఎందుకంటే వాళ్ళు పెట్టే ఫీజు కట్టలేరు ఎవరు. అలాంటిది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మంది పేద విద్యార్థులకు ఇంజనీర్లుగా, ఎంసీ, ఎంపీలుగా చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా అండగా నిలుస్తామని కూడా, ప్రతిపక్ష పార్టీలకు గుండెల్లో నిద్రపోతామని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు నిజంగా చాలా రోజుల తర్వాత అందరం కలిసాం, చాలా రోజుల తర్వాత అంతా మాట్లాడుకున్నాం, కలిసి భోంచేస్తాం. నిజంగా కలిసి భోంచేసేదంటే నాకు చాలా ఇష్టం. మనం రెగ్యులర్గానే భోంచేస్తూ ఉంటాం. దాదాపు ఎక్కడ ఎవరు 10 మంది పడుకున్నా ఈ రోజు వాళ్ళు రాలేదే, ఎక్కడో పోయినారు, రాండి ఈరోజు భోంచేస్తామని కలిసి భోంచేస్తాం. ఈరోజు తప్పకుండా మళ్ళా ఎన్నికలైన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా విజయోత్సవ సభ జరుపుకుందాం. విజయోత్సవ సభలోనే మళ్ళీ అందరం కలుసుకుందాం. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆదరాభిమానాలతో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే rajampeta పార్లమెంట్ అభ్యర్థిని కావచ్చు, శాసనసభ అభ్యర్థిని కావచ్చు, మీరంతా అఖండ మెజార్టీతో గెలిపించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసేదానికి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సైనికులుగా పనిచేస్తారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా, ఎందుకంటే మేము ఎల్లవేళలా ఈ రోజే కాదు భవిష్యత్తులో కావచ్చు, మల్లికారెడ్డి గారు కావచ్చు, రఘునాథ్ రెడ్డి గారు, ఇంకా ఉండే నాయకులు అందరం కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాం. తప్పకుండా మీ అందరు కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.